అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు మటన్ బిర్యానీ అండి. నేను లాస్ట్ వీడియోలోనే చెప్పాను కదా, నెక్స్ట్ వీడియో వచ్చేసి మటన్ బిర్యానీ ఉంటుంది అని చెప్పి. ఈ మటన్ బిర్యానీ కూడా మా వారి పిన్ని గారు చేశారు. ఈ బిర్యానీ అయితే చాలా బాగుందండి, టేస్ట్ సూపర్గా ఉంది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ మటన్ కూడా చాలా అంటే బోన్స్ లేకుండా చాలా మెత్తగా చాలా మంచి పీసెస్ అయితే వీళ్ళకి కొట్టించారండి. చాలా బాగుంది. దీనికి ముందుగా వన్ కేజీ మటన్ అయితే తీసుకున్నారు. One K G mutton, one K G rice అయితే తీసుకున్నారు. చూడండి మటన్ చూసారా, చూస్తేనే అర్థమవుతుంది ఎంత బాగా ఉందో. ఈ మటన్ని బాగా కడిగారు. కడిగిన తర్వాత ఇందులో సాల్ట్, అలాగే ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే వేశారండి. అలాగే ఆయిల్ వేశారు. ఇందులో పసుపు కూడా వేసేసి దీన్ని బాగా కలిపి ఉడికించారండి. ఒక ఈ పీస్ అయితే మెత్తగా ఉడికేంత వరకు, అంటే ఒక ఫోర్ విజిల్స్ ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఈ మటన్ అయితే ఉడికించారు. ఇందులో ఇంకా వాటర్ అయితే పోయలేదండి. చూసారా, ఇది మొత్తం కలిపేసి కుక్కర్కి మూత పెట్టేశారండి. మూత పెట్టేసి దీన్ని బాగా ఉడికించారు. చూసారా, బాగా కలిపి మూత పెట్టేసేయడమే. మూత పెట్టేసి దీన్ని మెత్తగా ఈ పీస్ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకున్నారు. ఉడికించిన తరువాత దీంట్లో వేయాల్సిన మిగిలిన అన్ని ఇంగ్రీడియంట్స్ వేశారండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారు. ఇందులో వాటర్ అయితే వేయలేదండి, అందులోని వాటర్ ఇది. చూసారా, టమోటాలు టమోటాలు కట్ చేసి వేశారు. అలాగే పచ్చిమిర్చి మొత్తం అండి, కర్రీకి కావలసినవి మొత్తం ఇందులోనే వేశారు. కారం, ఈ కారం ఇంట్లో దంపించిన కారం అండి. ఇందులోనే కొబ్బరి పొడి, కొబ్బరి పొడి లేకుండా పచ్చి కొబ్బరి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇందులోనే పెరుగు, వాటర్ అయితే అసలు వేయలేదండి. ఇందులోనే మళ్ళీ ఆయిల్ వేశారు. ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి వేశారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వేశారు. ఇంకా ఇది ఇలాగే ఉడికించారండి. ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టలేదు. కుక్కర్ మూత పెట్టకుండా ఇలాగ ఉడికించారు. ఎందుకంటే పీస్ అయితే ఉడికిపోయింది, ఈ మసాలాలు మాత్రమే ఉడకాలి కాబట్టి ఇలాగా ఈ టమోటాలు మొత్తం మెత్తగా ఉడికి గ్రేవీ థిక్గా తయారయ్యేంత వరకు ఉడికించారు. ఉడికిపోయింది. ఇందులో కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేశారు. చివర్లో వేశారండి ఇది.
చూసారా, ఇదైతే రెడీ అయిపోయింది. దీన్ని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసారు. ఇది చూసి ఈ గ్రేవీ చూడండి, ఇందులో కొద్దిగా గ్రేవీ ఉంది కదా, ఇది థిక్గా అయిపోయింది, పల్చగా కాకుండా మొత్తం మసాలాలు అయితే ఉడికిపోయాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నారండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసారు. తర్వాత ఇక రైస్ ఉడికించుకోవడానికి ఎసురైతే పెట్టేశారు. ఇందులో కొత్తిమీర, పుదీనా, తర్వాత బిర్యానీ దినుసులండి, లవంగాలు, అన్నీ బిర్యానీ దినుసులు మన దగ్గర ఏమేమి ఉన్నాయో అన్నీ ఇందులో వేసేసారు. ఈ అత్తయ్య అన్నీ వేశారండి బిర్యానీ దినుసులు, ప్రతిదీ ఒక్కటి కూడా వదిలిపెట్టలేదు. దీని పేరు కూడా నాకు చెప్పడం రాదు, అది జాపత్రో ఏదో అంటారు. ఇదైతే అనాస పువ్వు, లవంగాలు వేశారు, షాజీరా వేశారు, అలాగే చెక్క వేశారు, యాలకులు కూడా వేశారు. చూడండి, బిర్యానీ ఆకు బిర్యానీ ఆకు కూడా వేశారండి. అలాగే ఇందులో ఇది మొత్తం కలిపేసి ఇప్పుడు ఇందులో ఉప్పు, నేనైతే ఉప్పు అయితే నేను వేశాను. చూడండి, ఉప్పు కూడా వేసేసి బాగా ఎసురు వచ్చే ఎంతవరకు పెట్టుకోవాలి స్టవ్ మీద. ఇందులోనే నిమ్మకాయ కూడా పిండేశారు. నిమ్మకాయ పిండడం వల్ల మనకు రైస్ అనేది పొడి పొడిగా ఉంటుందండి. నేను ఆయిల్ అయితే అంత ఇదిగా వెయ్యను, నేను ఎక్కువ నిమ్మకాయ వేస్తాను. చూడండి, ఇందులో ఎసురు వచ్చేసింది కదా. ఇప్పుడు rice basmati rice one hour ముందే కడిగి నానబెట్టేశారండి ఈ అత్తయ్య. ఇప్పుడు ఈ రైస్ అయితే ఇందులో వేసేస్తున్నారు. ఇది కొంచెం సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలండి, ఎక్కువ ఉడకాల్సిన అవసరం అయితే లేదు. సెవెంటీ పర్సెంట్ ఉడికితేనే మనకు బిర్యానీ పొడి పొడిగా వస్తుంది, లేకపోతే ముద్దవుతుందండి. అందులో బాస్మతి రైస్ త్వరగా మెత్తగా అయిపోతుంది. చాలా జాగ్రత్తగా వార్చుకోవాలి. చూడండి, స్టవ్ మీద మూత పెట్టేసి దీన్ని ఇప్పుడు పొంగు వచ్చేసింది. దీన్ని మనం ఉడికించుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి. పొంగు వచ్చిన తర్వాత అయితే దీనికి ఎక్కువ టైం అయితే పట్టదు ఈ రైస్ ఉడకడానికి. ఇక వార్చేసుకోవడమే. చూడండి, ఒకసారి చూపిస్తాను మీకు. ఈ రైస్ చూడండి, ఇలాగ ఉడికితే చాలు. రైస్ చూసారా ఎంత పొడవు ఉందో, బాస్మతి చాలా బాగున్నాయండి. బాస్మతిలో చాలా రకాలు ఉన్నాయండి, ఒక్కో రకం ఒక్కోలాగా ఉంటుంది రైస్ అయితే. చూడండి, దీన్ని దమ్ చేయడానికి ఇలాగా రైస్ అయితే తీసేసుకుంటున్నారు ఒక గిన్నెలోకి. కింద ఒక లేయర్ అయితే పెట్టేశాము, దానిపైన ఈ కర్రీ అయితే వేసేస్తున్నామండి. ఇలాగ లేయర్స్ నన్ను వేయమని చెప్పారు, అందుకు నేను వేస్తున్నానండి. అత్తయ్య పక్కనే ఉండి చెప్తున్నారు, నేను వేస్తున్నాను.
పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి ఇది నేను బిర్యానీ చేసేటప్పుడు ఇలాగా పచ్చిమిర్చి అని చెప్పాను, సారీ అండి, ఉల్లిపాయ, పచ్చి ఉల్లిపాయ ఇలాగా వేస్తాను కదా, ఈ అత్తయ్య కూడా ఇలాగే వేస్తున్నారంట. చాలా బాగుంటుంది, మధ్య మధ్యలో ఆ పచ్చి ఉల్లిపాయ తగులుతూ చాలా బాగుంది, అలాగే వేయమని చెప్పి కట్ చేసి ఇచ్చారు. అందుకు నేను అలాగే పచ్చిమిర్చి నేనైతే ఎలా వేస్తానో ఇప్పుడు నా వీడియోస్ చూసి ఈ అత్తయ్య కూడా అలాగే వేస్తున్నారంట చూడండి. అందుకు కట్ చేసి ఇస్తే అలాగే వేస్తున్నాను నేను మళ్ళీ. మీరు కూడా ఒకసారి ఇలాగా పచ్చి ఉల్లిపాయలు ఇలా కట్ చేసి బిర్యానీలో మధ్య మధ్యలో వేసి చూడండి, మీకు అర్థమవుతుంది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇట్లాగా కొత్తిమీర పుదీనా అట్లాగే వేసుకుంటూ పై వరకు తీసుకొని రావాలి లేయర్స్ అయితే. చూడండి ఇలాగా. మీరందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి మధ్య మధ్యలో ఇలాగా నెయ్యి వేసుకుంటూ రావాలి. ప్రతి లేయర్కి నెయ్యి వేయాల్సిన అవసరం లేదండి, ఉంటే వేయండి, లేకపోతే లేదు. కొద్దిగా నెయ్యి ఉన్నా చాలు. చూసారా, ఇలాగా వేసేసి ఇక చివరి లేయర్ అండి, చివరి లేయరు ఇందులో నాలుగు పచ్చిమిర్చి కూడా వేయమన్నారు, అందుకు ఆ పచ్చిమిర్చి కూడా వేశాను చివర్లో. ఇక లాస్ట్ లేయర్ అండి ఇది. దీనిపైన నెయ్యి వేసేసి అలాగే కొద్దిగా ఇందాక వార్చినప్పుడు కొద్దిగా గంజి పక్కన పెట్టామండి, అది సైడ్కి కొంచెం సైడ్కి వేయమన్నారు, అందుకు ఇలాగా సైడ్కి అయితే వేస్తున్నాను చూడండి. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ అండి, ఎక్కువ కాదు కొద్దిగానే ఫుడ్ కలర్ కొద్దిగా వేస్తున్నారు. కలర్ కలర్ఫుల్గా బిర్యానీ కనపడటం కోసం ఫుడ్ కలర్ ఎంత తక్కువ వాడితే అంత మంచిదండి. అలాగే గ్రీన్ కలర్ కూడా కొద్దిగానే వేస్తున్నారు, ఎక్కువ లేకుండా. ఇక దీనిపైన నిమ్మకాయ పిండేసి దమ్ చేసేసేయడమేనండి. దీనికి దమ్ చేయడానికి ఈ అత్తయ్య సిల్వర్ పేపర్ అయితే పెట్టి దమ్ చేస్తారంట. ఇప్పుడు దీనికి కూడా అలాగే పేపర్ ఇచ్చి దమ్ చేయమంటే చూడండి ఆ పేపర్ అయితే పెట్టేస్తున్నాము ఇలాగా. చూసారా, ఈ పేపర్ పెట్టేస్తే చాలా బాగా దమ్ అవుతుందండి బిర్యానీ అయితే, చాలా బాగుంటుంది, బాగా పొడి పొడిగా అవుతుంది. ఇలా పెట్టేసి దీనిపైన బరువు పెడుతున్నారండి. నేనైతే బిర్యానీ దమ్ చేయడానికి అట్లా బరువు అదేమీ పెట్టను. ఈ అత్తయ్య మాత్రము ఇలాగ పెడతారంట, ఇలాగే పెట్ట పెడుతున్నారు. దమ్ అయిపోయిందండి. ఒక్క టెన్ మినిట్స్ మనము సిమ్లో పెట్టి ఈ రైస్ని, ఈ బిర్యానీని దమ్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒకేసారి తీయాలండి, ఇంకా మధ్యలో తీయకూడదు దీన్ని. చూడండి, దమ్ అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాతనే మనము దీన్ని తీయాలి. చూసారా, ఇక సర్వ్ చేసుకోవడమేనండి. ప్లేట్లోకి అయితే బిర్యానీ తీసేస్తున్నారు. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత పొడి పొడిగా బిర్యానీ అయితే చాలా బాగుందండి. టేస్ట్ సూపర్గా ఉంది అసలు. ఈ బిర్యానీ పీస్ కూడా బాగా ఉడికి చాలా బాగుందండి. పీసెస్ కూడా మరీ పెద్దవి కాకుండా కొంచెం చిన్న పీసెస్ కొట్టించారు కాబట్టి త్వరగా ఉడికిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరందరూ కూడా ఈ బిర్యానీ తప్పక ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియో కోసం మీరందరూ వెయిట్ చేయండి. చూసే ప్రతి ఒక్కరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you so much.